బాసర ట్రిపుల్ IT విద్యార్థుల సమస్యలు ఇంకా పరిష్కారం కానే లేదు. మెస్సు సౌకర్యం ఆశించిన విధంగా లేదు. అక్కడ భోజనం కూడా అంత బాగా లేదు. గతంలో ఉన్నటువంటి మరి ఆ కాంట్రాక్టర్లు వాళ్ళే కొనసాగుతూ ఉండటం వల్ల ఆశించినటువంటి మార్పులన్నీ కూడా రాలేదు. అయితే మనం ఒక గ్రహించవలసిన విషయం ఏంటంటే, ట్రిపుల్ IT Basara అనేది తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకమైన వ్యవస్థ. అది గ్రామీణ ప్రాంతాల్లో నుంచి వస్తున్న మంచి విద్యార్థులకు అక్కడ నాణ్యమైన విద్య దొరుకుతున్నది. అట్లాంటి ఒక విద్యా సంస్థ ఎంత బాగా నడిస్తే రాష్ట్రానికి ఒక మంచి పేరు వస్తుంది. అదేవిధంగా ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్న విద్యార్థులు కూడా ఒక మంచి భవిష్యత్తును పొందగలుగుతారు అని మేము కూడా చాలా గట్టిగా నమ్ముతా ఉన్నాం. అందుకని సమస్యల పరిష్కారం అయితే వీలైనంత వేగంగా జరగాలి. చాలామంది విద్యార్థులు మాకు కూడా ఫోన్ చేసిండ్రు. అక్కడ బాసరలో ఉన్న పార్టీ నాయకులు వినోద్ గారితో కూడా మాట్లాడారు. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నాక, మాట్లాడినాక మేము బాసర ట్రిపుల్ IT విద్యార్థుల సమస్యల పరిష్కారానికి గట్టిగా కృషి చేయాలని నిర్ణయించుకున్నాం. వీలైనంత తొందరగా సమస్యలను పరిష్కరించి విద్యార్థులు తమ విద్య మీద దృష్టి పెట్టడానికి తగిన వాతావరణాన్ని ఏర్పరచాలనే ప్రయత్నంలో ఉన్నాము. తప్పకుండా ప్రయత్నం చేస్తాము. సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారాలను సాధిస్తామని విద్యార్థులకు హామీ ఇస్తూ, మేము చేసే కృషికి మీ సహకారం కూడా అందించవలసిందిగా అభ్యర్థిస్తూ, తప్పకుండా న్యాయం చేకూర్చడానికి వ్యక్తిగతంగా నేను కానీ తెలంగాణ జనసమితి కానీ మీ వెంట ఉంటుందని హామీ ఇస్తూ సెలవు. జై తెలంగాణ.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.